Good morning friends, good morning, hi. ఇప్పుడు మనం చూస్తున్నది కేన్ రివర్. ఇది మన ఖజురాహో పోతుంటే దారి మధ్యలో ఉంటుంది. ఈ కేన్ రివర్ అనేది మన యొక్క గంగా నది యొక్క ఉపనది. గంగా నది యొక్క ఉపనది చూపిస్తుంది మా madam. Ken river. Sub river of Ganga. Story. ఈ రివర్ వింధ్యా సాత్పుర పర్వతాలు అంటే దక్కన్ పీఠభూమిలో లేదా ద్వీపకల్ప పీఠభూమిలో జన్మించి గంగా నదిలో కలిసే రెండు ఉపనదులు ఉంటాయి. ఒకటి కేన్, బేట్వా కేన్. బేట్వా కేన్, ఆ కేన్ ఉపనదే, కేన్ నది ఇది. ఇది గంగా నది యొక్క ఉపనది. ఇది దక్కన్ పీఠభూమి లేదా ద్వీపకల్ప పీఠభూమిలో జన్మించి గంగా నదిలో కలుస్తుంది. గంగా నది యొక్క ఉపనది అండి ఇది. ఓకేనా?